హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కొంచెం డిఫరెంట్గా క్రిస్పీ క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే vadalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఈ vadalu చేసుకోవడం చాలా ఈజీ అండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో కూడా ఈ క్రిస్పీ క్రిస్పీ vadalu చేయాలి అనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. సో ఇప్పుడైతే ఈ క్రిస్పీ క్రిస్పీ vadalu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. Let's start video. ముందుగా vadalu ప్రిపేర్ చేయడం కోసం పప్పులు నానబెట్టుకోవాలి. సో పప్పు నానబెట్టడం కోసం ఇలా ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు పచ్చి senagapappu ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పచ్చి senagapappu తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు kandipappu ను కూడా తీసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు సాయి pesarapappu, ఒక హాఫ్ కప్పు minapdppu కానీ మినపగుళ్ళు కానీ ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మీరు కావాలి అనుకుంటే పొట్టు minapdppu, పొట్టు pesarapappu ను కూడా యాడ్ చేసుకోవచ్చండి. అది కూడా చాలా చాలా హెల్దీ. సో వీటన్నింటిని ఇలా మిక్స్ చేసుకుని వీటికి శుభ్రంగా ఒక 2 సార్లు అయితే కడిగేసాను. కడిగిన తర్వాత ఫుల్గా వాటర్ వేసుకుని మూత పెట్టి 4 గంటల పాటు పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఒక 4 గంటలు నానితే మన vadalu వేసుకోవడానికి పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. 4 గంటల తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 2 పచ్చిమిర్చిని మధ్యకి విరిచి వేసుకుంటున్నాను. అలాగే 4 వెల్లుల్లి రేకులు, 2 ఇంచుల అల్లం వేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. ఇలాగా కచ్చా పచ్చగా గ్రైండ్ అవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకోండి సరిపోతుంది. మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయాలి అనుకున్నా సరే ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే మీరు రోట్లో వేసుకుని అయినా సరే దంచుకోవచ్చు. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా 4 గంటల పాటు నానబెట్టిన పప్పు దినుసులో ఉన్న వాటర్ మొత్తం కూడా వంపేసి ఇలా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయకండి. సో వాటర్ యాడ్ చేయకుండా మనం ముందుగా పిండిని రెడీ చేసుకోవాలి. సో ఇలాగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక ఎంటీ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇన్ని రకాల పప్పు దినుసులు వేసిన ఈ vadalu చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే క్రిస్పీగా ఉండడమే కాకుండా చాలా కమ్మగా మళ్ళీ మళ్ళీ ఇలాంటి వడలే చేసుకుని తినాలనిపిస్తుంది. సో అలానే మిగిలిన పప్పు మొత్తాన్ని కూడా ఇలాగే వీడియోలో చూపించే విధంగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకుని ఎంటీ బౌల్లోకి తీసుకోవాలి. సో ఇలా తీసుకున్న పిండిలో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 2 ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర, ఫ్రెష్గా ఉన్న పుదీనా కూడా వేసుకోవాలి. రెండింటిని ఈక్వల్గా వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సో ఫైనల్గా దీన్ని మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా పిండిని కలుపుకునేటప్పుడు ఇందులో వాటర్ అనేది ముందుగానే వేసేయకండి. వాటర్ కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఒకసారి వీటన్నింటిని కూడా కలుపుతున్నాను. ఎందుకంటే మనం తీసుకున్న ఈ కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, సాల్ట్ అన్నింటిలో కూడా కాస్తంత తేమ అనేది ఉంటుంది కాబట్టి.
వీటన్నింటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో చాలా అంటే చాలా తక్కువ వాటర్ని ఇలా చేతిపైన వేసుకుని వేసుకుంటున్నాను. సో మనం వాటర్ ఎక్కువ వేసామంటే vadalu చాలా ఎక్కువ ఆయిల్ని పీల్చుకోవడమే కాకుండా సరిగ్గా రావన్నమాట, చాలా ఆయిల్ని కూడా పీల్చుకుంటాయి. ఇలా తక్కువ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మన పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా వీడియోలో చూపించే విధంగా ఉండాలి. సో ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ మరీ ఓవర్ హీట్ కాకుండా కాస్తంత మీడియం హీట్ అవుతుంది అన్నప్పుడు మనం ఇందులో vadalu అనేవి వేసుకోవాలి. సో మరీ ఓవర్ హీట్గా వేసేస్తే vadalu పైన వేగిపోతాయండి. సో ఒక పేపర్ లాంటిది తీసుకుని మనం ఇలాగ vadalu చేసుకోవాలి. vadalu ఎక్కువగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే చేతితోనే వేసేసుకోవచ్చు. సో నేను కూడా ఎక్కువగా చేతితోనే వేసేస్తూ ఉంటాను. మీకు చూపించడం కోసం ఇలా ఒక పేపర్ తీసుకుని దీనిపైన వేసుకుంటున్నాను. సో ఇలాగ వీడియోలో చూపించే విధంగా మనకు నచ్చిన సైజులో వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా పేపర్ పైన వేసుకునేటప్పుడు పేపర్కి కాస్తంత వాటర్ అప్లై చేసి మనం చేతిని కూడా వాటర్ అప్లై చేసుకుని ఇలా vadalu వేసుకోవాలి. సో ఇలాగ వీడియోలో చూపించే విధంగా వడలన్నింటినీ కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. vadalu వేసుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే vadalu పైన వేగిపోయి లోపల పిండిలాగా ఉండిపోతాయి. సో కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఆయిల్ ఓవర్ హీట్ కాకుండా ఉండే విధంగా చూసుకుని వేసుకోవాలి. vadalu ఒకవైపు బాగా వేగిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ ఇవి పక్కకి జరుపుకుంటూ మిగిలిన ఆయిల్లో కూడా వడల్ని వేసుకుని చకచక అన్నింటిని కూడా ఫినిష్ చేసుకోవచ్చు. సో ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత రెండు వైపులా కూడా బాగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. అలానే మిగిలిన పిండిని కూడా vadalu వేసేసుకుని వాటిని కూడా రెండు వైపులా కరకరలాడే విధంగా వేయించుకుని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే vadalu రెడీ అయిపోతాయి. సో మనం స్ట్రీట్ బండి పైన కొనుక్కునే vadalu చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తాయి కదా. సో ఈ టెక్నిక్ ఫాలో చేసి ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే vadalu పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపు కూడా ఇలాంటి మరో సింపుల్ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.